హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ నా 4 o'clock లేచాను చూడండి. పూజ చేసుకున్నాం. మా వైపు ఇంకా లేకలేదు చూడండి, ఈ వీడియోలోని చూపిస్తాను.
అన్నీ అబద్ధాలే. 4కి ఏం లేగలేదు. అలారం పెట్టింది 4:30కి. 4కి నువ్వు ఎలా లేచిపోతావు?
అవును, నీకన్నా ముందు లేచి నేనే స్నానం చేశాను కదా, నేనే చేసి పూజ రెడీ చేశాను కదా.
అన్ని అబద్ధాలే, ఎవరో నమ్మకండి. సో ఈరోజు లక్షవారం కదలపు. ఈరోజు లక్షవారం. మేమైతే 5కి లేచాం. 4:30కి అలారం పెట్టుకున్నాం. అరగంట లేట్గా లేచాం, 5కి లేచాం. ఎప్పుడైనా ఈ టైంకి లెగాలి అనుకున్న దానికి ముందు అలారం పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ 20 minutes ముందు పెట్టుకుంటే మనం లెగిసినప్పుడు ఆ టైం అవుతుంది. సో ఈరోజు ఏంటంటే మాఘమాసంలో రామదేవుడు పూజ చేస్తారు కదా,
ఏ విధంగా
రామదేవుడు పూజ చేస్తున్నాం అన్నమాట.
ఎలా
మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, తెలియలేని వాళ్ళ కోసం ఈ వీడియో చాలా అంటే చాలా ఈజీ అండ్ సింపుల్, కానీ ఫలితం మాత్రం బోల్డ్ ఉంటుంది అన్నమాట. అంటే ఎవరైనా చేసుకోవచ్చు. అంటే చిన్నపిల్లలు ఉన్నారు, మాకు అవ్వదు చెయ్య ఇది అది అని ఏం లేదన్నమాట. మనం ఎటువంటి వంటలు చేయవసరం లేదు, ఒక ప్రసాదం తయారు చేసి పెట్టాలి. ఇంకొకటి ఏంటంటే 5 లక్షవారాలు 5 ఆదివారాలు చేయాలన్నమాట కంపల్సరీగా. మనకి ఏదైనా ప్రాబ్లం అంటే ఆ వీక్ స్కిప్ చేసి మళ్ళీ నెక్స్ట్ వారం నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో క్లారిటీగా వీడియో అయితే చూపిస్తాను చూడండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటికి పైన దేవుడి మూల అయితే పూజ అయిపోయింది. ఇంకా కిందన పీఠం పెట్టి పూజ చేయాలి. అవసరం చూపెట్టు.
పైన ఈ విధంగా రెడీ చేసుకున్నాం పూజ చేసుకోవడానికి చూడండి. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను రామదేవుని పూజ.
ఇప్పుడు పైన పూజ అయితే కంప్లీట్ అన్నమాట. అనేక రకమైన పువ్వులన్నీ మా దేవుళ్ళకే కనబడతాయి. ఎందుకంటే కొనుక్కొచ్చినవి కొన్ని, చెట్ల దగ్గర కోసినవి కొన్ని మాట, అన్నీ కలిపి ఆల్ మిక్స్ చేసేసాం. సో కింద చూడండి. సో ఇది మా శ్రీరామచంద్రమూర్తి ఫోటో అన్నమాట. ఈ ఫోటో కొంచెం ఓల్డ్ అయిపోయింది, కొత్తది కొనాలి అనుకుంటున్నాం కానీ ఫొటోస్ ఎక్కువైపోయింది అనేసి కొనట్లేదు. ఇది ఎప్పుడు కొన్నావు బాబా నువ్వు? పెళ్ళి అవ్వకముందు కొన్నావు కదా.
బ్యాచిలర్లో.
హస్బెండ్ పెళ్ళి అవ్వకముందు అప్పుడు వేరేగా సెపరేట్గా ఉండేటప్పుడు ఫొటోస్ కొన్ని తీసుకున్నారు. అవే నేను ఇంకా ఇప్పటికే వాడుతున్నాను అనమాట. 6-7 ఇయర్స్ అవుతుంది. సో చూద్దాం ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత కొత్తది. ఏంటంటే సర్లే అప్పటి నుంచి ఉంది కదా సెంటిమెంట్ అన్నట్టు కూడా ఇంకా ఉంచేసాను. కానీ ఫోటో పాడైపోయిన తర్వాత మరి మనం ఏం చేయలేం కదా. సో ఇది చూద్దాం రండి.
ఇక్కడ అంటే మనం ఏం పూజ చేసినా కూడా ఫస్ట్ మనం పీట వేసుకొని దానిపైన ఏదైనా క్లాత్ వేసుకొని, యూజ్ చేయలేని క్లాత్ వేసుకొని మనం ఏం పూజ చేస్తున్నామో ఆ దేవుడి ఫోటో అయితే పెట్టుకుంటాం కదా.
సరిపోయిందే బాబు నా ప్లేట్.
సో సేమ్ అలాగే మాట ఫోటో పెట్టుకొని శుభ్రంగా ఫోటో నిండగా పువ్వులు పెట్టుకోవాలి. నేను లాస్ట్ వీక్ చేశాను. లాస్ట్ వీక్ అయితే పువ్వుల దండ కూడా వేశాను. ఇప్పుడు నాకు అంత దొరకలేదన్నమాట. అందుకనేసి ఇంక నేను పువ్వులు పెట్టేశాను. మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజించాలి కాబట్టి నేను తమలపాకులో పసుపుతో వినాయకుడిని చేస్తున్నాను.
సో మనం
చేసి పెట్టి వినాయకుడికి కూడా దీపం పెట్టి వినాయకుడికి కూడా నైవేద్యం పెట్టి ఫస్ట్ వినాయకుడిని పూజించుకొని ఆ తర్వాత నేను శ్రీరామచంద్రమూర్తిది పూజ అయితే స్టార్ట్ చేశాను. చాలా అంటే చాలా ఈజీ మాట, చాలా సింపుల్. అంటే ఎక్కువ హెవీగా అవి ఇవి తేవాలి, ఎక్కువ ఖర్చు అంటే డబ్బులు కూడా ఎక్కువ కావాలి పూజ చేయాలంటే అలాగేం ఉండదు. చాలా ఈజీ, చాలా సింపుల్ మాట. ఏంటంటే ఇలాగ మనం విఘ్నేశ్వరుని చేసుకొని దీపం పెట్టి పూజ చేసేసుకున్నాక మెయిన్ ఈ పూజకు కావాల్సింది ఆవు పాలు, ఆవు నెయ్యి మాట. ఆవు నెయ్యితో దీపం పెట్టాలి, ఆవు పాలు కావాలి ప్రసాదానికి. ఆ ప్రసాదం ఏంటంటే గోధుమ రవ్వ ఉంటుంది కదా, అదే ఉప్మా రవ్వ తెల్లది, సుజీ రవ్వ అంటారు అది, పంచదార, ఆవు పాలు, ఈ మూడు మిక్స్ చేసి ఉండల కింద చేసుకోవాలి, లడ్డు కిందన. అంటే పాలు, ఆవు పాలు కొంచెం కొంచెం వేసుకొని చేసుకోవాలి. ఒకసారి ఎక్కువ వేసేసుకుంటే అది లడ్డు కిందన అవ్వదు, చూసుకొని చేసుకుంటే బాగుంటుంది. అలాగా 5 ఉండలు అయితే చెయ్యాలన్నమాట. ఒకటైతే అన్ని 5 ఉండలు కూడా తమలపాకుల్లో నేను అయితే పెడుతున్నాను.
ప్లేట్ కంచెం.
2 తమలపాకులు పెట్టి అందులో 5 ఉండలు పెడుతున్నాను. ఒకటేమో శ్రీరామచంద్రమూర్తికి, రాముల వారికి, ఇంకొకటేమో అంటే గుళ్ళో పంతులు ఉంటారు కదా వాళ్ళకి తాంబూలం లాగా ఒక లడ్డు, అదే ఒక ఉండ ఇవ్వాలి. ఇంకొకటి ముత్తైదుకి తాంబూలం ఇవ్వాలి. ఇంకొకటి ఎవరికైనా పక్కనున్న వాళ్ళకి ఇవ్వాలి. ఇంకోటి ఏంటంటే మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం తినాలన్నమాట. ఏంటంటే అసలు ప్రసాదం వేస్ట్ చేయకూడదు, ఇచ్చిన వాళ్ళకి కూడా చెప్పాలి తినవన్నీ వేస్ట్ చేయకూడదని. అలాగే మనం కూడా వేస్ట్ చేయకూడదు. అందుకనే ప్రసాదం చేసుకునేటప్పుడే ఉండలు ఏంటంటే లడ్డూలా పెద్ద పెద్దవి కాకుండా కొంచెం చిన్న సైజు చేసుకుంటే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అన్నది నా ఒపీనియన్ అనమాట. మీడియం సైజులో చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను ఇది ఆల్రెడీ ఫేస్ చేశాను. ఏదో బాగా కనపడాలని పెద్ద పెద్ద చేసేసాను, అవి అవ్వలేదు. తర్వాత ప్రసాదం అని పడేయలేము కదా, అందుకని ఇగోండి ఇలాగా చిన్న చిన్నగా లడ్డు టైప్లో చేసుకొని ప్రసాదం పెట్టుకోవాలి. అంతే, ఇంకేం లేదన్నమాట. ఆవునేతితో దీపం పెట్టుకొని బుక్ అయితే ఉంటుంది కదా, రామదేవుడి కథ అని బుక్ ఉంటుంది. మొత్తం ఆ బుక్ మొత్తం కంప్లీట్ చేసేయాలి. నేనైతే అలాగే చేసేస్తాను. అష్టోష్టకాలు అన్నీని మొత్తం అన్నీని. ఏంటంటే ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటే అందులోనే ఉంటుంది అన్నమాట, బుక్లోనే గోత్రనామాలు అన్నీ చదువుకోండి అనేసి.
బావా కత్తిరివ్వా,
అవి కూడా మొత్తం అన్నీ నేనైతే చదువుతాను. ఇంకంతే, పూజ అంతా అయిపోద్ది. అక్షింతలతో పూజ చేయాలి.
కత్తిరి
మనం అక్షింతలు చేతితో పట్టుకొని కథ చదువుతుండగా అక్కడ వెయ్యాలి.
కత్తిరి బావా ఇక్కడ ఉంటుంది లేదా?
లాస్ట్ కథ అంతా అయిపోయిన తర్వాత అక్షింతలు మన నెత్తి మీద, మన తల మీద అయితే వేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా అంటే చాలా ఫేమస్ ఈ పూజ. ఫస్ట్లో మా మమ్మీ చేసిన కొత్తలో అయితే ఈ పూజ నాకు ఎలా తెలుసు అంటే మా మమ్మీ చేసేది, మా అత్తయ్య వాళ్ళు కూడా చేస్తున్నారు. అంటే మా అమ్మ చేసిన కొత్తలో మా చిన్నప్పుడు చేసింది అనమాట. అప్పుడు ఎవ్వరికీ తెలీదు రామదేవుడి పూజ రామదేవుడి పూజ అనేసి అనేవారు.
కత్తిరి లేదా? చూడు, అక్కడే ఉంటుంది గిన్నెల స్టాండ్ దగ్గర, లేదంటే ఈ అల్మారాలోనో.
ఇప్పుడు మాత్రం తెలియలేని వాళ్ళు ఎవ్వరు లేరు అన్నమాట. అందరికీ తెలుసు, అందరూ చేస్తున్నారు కూడా. నేను చెప్పినట్టుగా అంటే 5 లక్షవారాలు 5 ఆదివారాలు చెయ్యాలి ఈ పూజ. 5 లక్షవారాలు 5 ఆదివారాలు చేయాలి.
కత్తిరి
మనకి ఏదైనా అవ్వకపోతే, ఒక వారం అవ్వకపోతే మళ్ళీ వచ్చే వారం నుంచి కంటిన్యూ అయితే చేసుకోవచ్చు. అన్నీ చాలా ఈజీ కాబట్టి మనకి బేగ పని కూడా అయిపోతుంది అన్నమాట.
ఏంటి న్యూస్?
అంటే కొంచెం ఏమైనా వండాలి, చెయ్యాలి నైవేద్యం కింద అలాగేమి ఉండదు కాబట్టి కొబ్బరికాయ అరటిపళ్ళు పెట్టేసి ఇలాగా లడ్డూలు ఉండల కింద చేసి పెట్టేయడమే. ఇంకా కథ మొత్తం చదువుకున్న తర్వాత అక్షింతలు తల మీద వేసుకొని ప్రసాదం అంతా తీసుకోవాలి. ఎవరైనా చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చెయ్యండి. నేనైతే చేయమని చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. కథ చదువుతుంటే మనకి అసలు చాలా బాగుంటుంది అన్నమాట. చాలా స్టోరీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇంకా చదివే కొద్దీ ఇంకా చదవాలనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే రాముడు అంటే చెప్పాను కదా, నాకైతే రాముడు అనగా కృష్ణుడు అనగా చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళు మనలాగా మనుషులు అంటే భూమి మీద నివసించేవారు కాబట్టి వాళ్ళని అంటే వాళ్ళ పేరు విన్నా వాళ్ళని చూసినా నాకైతే మంచి ఫీలింగ్ వస్తుంది. అబ్బా వీళ్ళు దేవుళ్ళు అయ్యారు మనలాగా మనుషులు అనేసి అయితే నా ఫీలింగ్.
అంటే వీళ్ళని చూసిన వాళ్ళు కూడా ఉన్నారు కదా, అందుకని మనమైతే చూడలేదు అనుకోండి. అందుకోసం అంట. ఇంకంతే, నా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. నేను ఏం పూజ చేసుకోవాలన్నా కూడా ఎర్లీ మార్నింగే చేసుకుంటాను. ఎందుకంటే ఆ తర్వాత పిల్లలతోనే అవ్వదు. మా హస్బెండ్ ఉన్నప్పుడే డ్యూటీకి 8:30కి అలాగే వెళ్ళిపోతారు. ఆ ముందే నా పనులన్నీ అయిపోవాలి. పూజ ఏమైనా చేసుకోవాలి అనుకున్నా కూడా ముందే చేసేసుకోవాలి. ముందు రోజు నైటే మొత్తం క్లీన్ చేసేసుకొని ఎర్లీ మార్నింగ్ 4, 4:30కి అలా లెగిస్తాను. ఈ రోజు అయితే లేట్ అయిపోయింది, 5:30, 5 అయిపోయింది.
అంతే కానీ బావ, ఇంకేమైనా మర్చిపోయా?
ఇంకా పైన అంతా చేసి అన్నీ చేసినప్పటికి కొంచెం లేట్ అయిపోయింది. కానీ నేనైతే ఎవరైనా చెయ్యమని చెప్తాను, చేసి చూడండి.
విఘ్నేశ్వర పూజ చేస్తాను.
అంటే మనం దేనికోసం అయితే చేస్తున్నామో అంటే మన ఉంటుంది కదా ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా కోరిక, అవన్నీ మనం చేసినప్పుడల్లా అక్షింతలు చేత్తో పట్టుకొని మనకున్న ఏ ప్రాబ్లం అయితే ఉందో ఆ ప్రాబ్లం చెప్పి అక్షింతలు వేసి మళ్ళీ అట్లనే మనం తల మీద అయితే వేసుకోవాలి.
చూడండి, ఇది బుక్, రామదేవుడి బుక్ అంటే ఇదేమాట.
ఇక్కడ నేను అది చూపిస్తున్నాను, బుక్కు అన్నీ రెడీ చేశాను కదా, అది మా పెళ్ళి అవ్వక ముందు బుక్ మాట.
మాది కూడా చాలా ఓల్డ్ అయిపోయింది. ఇది కూడా మా పెళ్ళి అవ్వకముందు కొనుక్కున్నదేమాట. మా ఆయన, మా హస్బెండ్ కొనుక్కున్నారు పెళ్ళి అవ్వకముందు.
మా హస్బెండ్ అప్పుడు చదివేవారు. అంటే పూజ చేసినా చేయకపోయినా లక్షవారం ఆదివారం స్నానం చేసి మామూలుగా స్టోరీ ఆ బుక్ కథ అంతా చదువుకునేవారు అన్నమాట.
సో అప్పటి నుంచి కదా ఇలాగ అయిపోయిందన్నమాట. కానీ వెళ్ళి మీరు ఆ పూజ సామాగ్రి దొరికిన షాప్లో అడిగితే అయితే దొరుకుతుంది.
అప్పటి నుంచి అలాగుంది, చాలా ఓల్డ్ అయిపోయింది.
రామదేవుడి కథ పుస్తకం కావాలి అంటే దొరుకుతుంది.
ఫోటో ఒకటి బుక్ ఒకటి కొత్తవి తీసుకోవాలి అని అనుకుంటున్నాము,
సో ఇది ఇప్పుడు ఇంకా మోడల్స్ మారిపోయి ఉండొచ్చు, 7-8 ఇయర్స్ అయిపోతుంది.
చూడాలి. ఈసారి కానిచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేసినప్పటికి అన్నీ కొత్తవి తీసుకుంటాను.
సో అప్పుడు అయితే ఇలా ఉంటుంది అన్నమాట.
అంటే నాకు తెలిసి ఇప్పుడు ఏమైనా కొత్త బుక్ తీసుకుంటే కొంచెం స్టోరీ ఏదైనా చేంజ్ అవుతుందేమో అనుకుంటున్నాను. మాదంటే ఓల్డ్ మోడల్ కాబట్టి చాలా పెద్ద స్టోరీ అది. ఒక పక్క మా పిల్లలు లెగిసిపోయారు, పక్క నుంచి గోల గోల కింద చేస్తున్నారు. చెప్తున్నాను కదా, వాళ్ళు లెగిసిన తర్వాత మనశ్శాంతిగా మనమైతే పూజ అయితే చేసుకోలేము, వాళ్ళు లెగక ముందే చేసుకోవాలి. కానీ అవ్వదు, చిన్న సౌండ్ వచ్చినా కూడా లెగిసిపోతారు. అలాగంటే ఎలాగవుతుంది, కష్టం కదా. మనం ఏమైనా పెద్ద పెద్ద ఇల్లులో ఏ గదికా గది సపరేట్గా ఉంటుంది అనుకుంటే ఏ సౌండ్ వినబడదు. కానీ చిన్న చిన్న ఇల్లుల్లోని మనం ఏ మూల ఉండి ఏ చిన్న సౌండ్ చేసినా కూడా వినబడుతుంది, పిల్లలు లేచిపోతారు. మనకి ఇంక అంతే సంగతి. ఇంక పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. హారతి ఇచ్చేసి శుభ్రం హారతి తీసుకున్నాము. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అండ్ నచ్చుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. చూడండి, మీరు కూడా పూజ చేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఇప్పుడనే కాదు, ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు. చేసుకోవాలి అనుకున్న వాళ్ళు దేవుడైతే ఏమి వచ్చి ఈరోజు చేయకని అయితే చెప్పరు కదా మనకి. సో అది ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.